అధికారంలోకి వచ్చిన తర్వాత మనం జరుపుతుండే మొట్టమొదటి మినీ మహానాడు ఇది. దాదాపుగా మీ అందరి కష్టంతో, ప్రజలందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చి జూన్ 4వ తారీఖు ఏడాదిగా వస్తుంది. మామూలుగా గత వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ విధానాలతో సర్వనాశనమైన ఆంధ్రప్రదేశ్, ఆర్థికంగా దివాలా తీసిన ఆంధ్రప్రదేశ్ ఈనాడు ఎవరు ముఖ్యమంత్రిగా ఉన్నా కూడా రాష్ట్రాన్ని గాడిన పెట్టలేని పరిస్థితి. కానీ తన అపార అనుభవం, తనకున్నటువంటి వ్యక్తిగత బ్రాండ్ ఇమేజ్తో, పరిపాలనా దక్షతతో chandrababu naidu గారు సంక్షేమాన్ని కొనసాగిస్తూ ఎన్నికల్లో ఇచ్చిన హామీల్ని ఒక్కొక్కటి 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 నెరవేర్చుకుంటూ వస్తూ అభివృద్ధి పనులు వేగవంతం చేస్తూ ప్రపంచంలో రాజధాని లేని రాష్ట్రం ఆంధ్రప్రదేశ్కి ఏకైక రాజధాని అమరావతి నిర్మిస్తూ ఆంధ్రప్రదేశ్ దశ దిశ మార్చే పోలవరాన్ని పరుగులు పెట్టిస్తూ పారిశ్రామిక పెట్టుబడులని ఆకర్షించి మన బిడ్డలకి, నిరుద్యోగ యువతకి ఉద్యోగాల కల్పనలో ఈ వయసులో chandrababu naidu గారు వల్లే, ఆయన పరిపాలన దక్షత వల్లే, ఆయన అపార అనుభవం వల్లే ఇది సాధ్యమైంది. ఒక్కసారి నెల్లూరు రూరల్ తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులుగా మీరందరూ కూడా చప్పట్లు కొట్టి chandrababu naidu గారికి ధన్యవాదాలు తెలియచేయాలని కోరుకుంటున్నాను. ఇక నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో దేవుడి దయతో chandrababu naidu గారు నాకు ఎమ్మెల్యేగా అవకాశం ఇస్తే మీ అందరి కష్టంతో ఆ రోజు 16 నెలలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికారంగా దూరమైన తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు నన్ను హక్కును చేర్చుకున్నారు, ప్రజలు ఆశీర్వదించారు. చరిత్ర సృష్టించే భారీ మెజార్టీతో 1,000 కోట్ల కోటీశ్వరుణ్ణి చిత్తు చిత్తుగా మీ అందరి కష్టంతో, ప్రజలందరి ఆశీస్సులతో తెలుగుదేశం పార్టీ జెండా చేతపట్టుకుని chandrababu naidu గారు, లోకేష్ గారు, పవన్ కళ్యాణ్ గారు ఫోటోలు పెట్టుకుని, అదేవిధంగా భారత ప్రధాని నరేంద్ర మోడీ గారి ఆశీస్సులతో మనం ఘన విజయం సాధించాం. మరి ఈనాడు తెలుగుదేశం పార్టీ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ దేశంలో ఎప్పుడూ ఎక్కడా జరగని విధంగా ఒక కార్యక్రమాన్ని మీ కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిగా మీ అందరి మీద నమ్మకంతో చేపట్టాను. ఆ కార్యక్రమం ఏమిటంటే మీకు అందరికి కూడా తెలుసు, 60 రోజుల్లో 339 అభివృద్ధి పనులు, 40 కోట్ల వ్యయం. శంకుస్థాపనలు చేసిన రోజే చెప్పాం, 60 రోజుల్లో పూర్తి చేసి ప్రజలకు అందిస్తామని. మీ అందరి కష్టంతో, అధికారుల సహాయ సహకారాలతో అన్ని విజయవంతమై చెప్పింది 60 రోజులైతే 5 రోజుల ముందే 55 రోజుల్లోనే పూర్తి చేసి ప్రజలకు అందించామని సగర్వంగా మనం చేస్తున్నాం. కానీ ఇక్కడతో అభివృద్ధి ఆగిందంటే లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం నానాటికి వేగవంతంగా విస్తరిస్తూ ఉంది. శివారు కాలనీలు అధికంగా వస్తూ ఉన్నాయి. సామాన్య, పేద, మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కుటుంబాల్లో ఆ యొక్క ప్రాంతాల్లో ఇంకా అనేక సమస్యలు ఉన్నాయి. వాటన్నిటి గుర్తిస్తున్నాం. మీ అందరూ కూడా మీ అందరి సహకారంతో భవిష్యత్తులో chandrababu naidu గారి ఆశీస్సులతో ఆ పనులు కూడా పూర్తి చేసి మీరందరూ కూడా సగర్వంగా మీరు ఏ పార్టీ అంటే మేము తెలుగుదేశం పార్టీ, మీ ముఖ్యమంత్రి ఎవరంటే ఘనంగా chandrababu naidu గారు, మీ ఎమ్మెల్యే ఎవరంటే కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డిని గర్వంగా చెప్పుకునే విధంగా ముందుకు సాగుతామని చెప్పి కూడా తెలియజేస్తూ ఉన్నా. ఈ సందర్భంగా మనం ఈ మనీ మహానాడు కాస్త ఎక్కువసేపు జరపాలా, అదేవిధంగా క్లస్టర్లని, కో క్లస్టర్లని, డివిజన్ అధ్యక్షుల్ని, అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని అందరినీ నియమించుకున్నాం. కాస్త ఎక్కువ సమయం తీసుకుందాం అనుకున్నాం. అకాల వర్షాల వల్ల వర్షం రాదనుకుని మనం కార్యాలయంలో పెట్టుకుని అకాల వర్షం వల్ల హడావుడిగా ఈ కార్యక్రమాన్ని ముగించవలసి వస్తుంది. మీకందరూ కూడా తెలుసు, ఇటీవల మన క్లస్టర్ ఇన్ఛార్జీల్ని, కో క్లస్టర్ ఇన్ఛార్జీల్ని, డివిజన్ అధ్యక్షుల్ని, అనుబంధ సంఘాల అధ్యక్షుల్ని నియమించుకున్నాం. అవన్నీ కూడా కష్టకాలంలో పనిచేసినటువంటి విశ్వసనీయతకే పట్టం కట్టే విధంగా మనం నిర్ణయం తీసుకున్నాం. ఇంకా కూడా మళ్ళీ మళ్ళీ చెప్తూ ఉన్నా, రాబోయే 10 రోజుల్లో జిల్లా కమిటీలో నెల్లూరు రూరల్ నుంచి కానీ, అనుబంధ కమిటీల్లో కానీ, నగర కమిటీల్లో కానీ, అనుబంధ సంఘాల కమిటీలో కానీ కీలకమైన నాయకులకి, కష్టం చేసే నాయకులకి బాధ్యత అప్పచెప్పబోతున్నాం. ఈ సందర్భంగా మీకు అందరికీ మనవి చేసేది ఒకటే, నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో ప్రాధాన్యత కావాలనుకుంటే, ప్రోత్సాహం కావాలనుకుంటే తెల్ల ప్యాంటు తెల్ల సొక్క వేసుకొని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని అన్నా నువ్వు సూపర్ అని మాటలు చెప్తే సాధ్యం కాదు. మీరు అన్నా నన్ను సూపర్ అని, మీరు నన్ను పొగిడారని, మిమ్మల్ని నేను సూపర్ అని ఇద్దరం పొగుడుతూ పోతే వచ్చే ఎన్నికల్లో ఇద్దరం పాపరయ్యే అవకాశం ఉంది. కాబట్టి నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో మళ్ళీ మళ్ళీ చెప్తున్నా, నేను కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డితో 20 ఏళ్లున్నా, 25 ఏళ్లున్నా, లేదా తెలుగుదేశం పార్టీలో 20 ఏళ్లున్నా అనుకున్నా కూడా రండి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారు అనుకున్నా కూడా ఇక్కడ అవకాశాలు ఉండవు. నేను ఖచ్చితంగా చెప్తున్నా, పనిచేసే వాళ్ళకే ప్రాధాన్యత, ప్రజల్లో ఉండే వాళ్ళకే ప్రాధాన్యత, దాంట్లో అనుమానం లేదు. నెల్లూరు రూరల్ నియోజకవర్గం చాలా మంది నేతలకి కొత్త కావచ్చు, కానీ నాకు కొత్త కాదు. ఇంటింటికి 4 సార్లు తిరిగిన వాడిని, ప్రతి డివిజన్ ప్రతి గ్రామం ఈ 11 ఏళ్లలో 100 సార్లు తిరిగిన వాడిని. ఏ గ్రామాన లేదు ఏ డివిజన్లో ఎవరి బలాలేందో ఎవరి బలహీనతలేందో ఈ 11 ఏళ్లు, అంతకుముందు ఎమ్మెల్యే కాకముందు ఒక 3 ఏళ్లు 14 ఏళ్లు కష్టం చేసి తెలుసుకుని ఉన్నా. కాబట్టి మిమ్మల్ని అందరిని అడిగేది ఒకటే, నాకు తెలిసిన కాడికి వీళ్ళు పనిచేస్తారనుకొని పదవులు వేస్తూ వస్తున్నాం. మీలో ఎవరైనా సరే పనిచేయాలన్న ఆసక్తి ఉంటే కాస్త పార్టీ కోసం సమయం ఇస్తాము, మాకు అవకాశం ఏంటంటే ప్రతి ఒక్కరికి కూడా రూరల్ నియోజకవర్గంలో ఎవరి సిఫారసులకి చోటు లేదు, దాంట్లో రెండు ఆలోచన లేదు. రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో అది మంచి జరిగినా ఎవరికైనా పొరపాటు జరిగినా బాధ్యత నాదే. కోటంరెడ్డి గిరిధర్ రెడ్డికి కానీ, క్లస్టర్ ఇన్ఛార్జీలకు కానీ, డివిజన్ ఇన్ఛార్జీలకు కానీ, కో ఇన్ఛార్జీలకు కానీ, నాతో ఉండే నాయకులకు కానీ ఎవరికి సంబంధం లేదు. నేను ఎవరి మాట కూడా నన్ను ఇన్ఫ్లుయెన్స్ చేయలేరు. సలహాలు అందరికీ తీసుకుంటాం కానీ అంతిమంగా నిజమేందో నాకు తెలుసు. అలా ఎవరైనా మీ దగ్గర సిఫారసులు కావాలనుకుంటే నా దగ్గర ఎవరు సిఫారసు అవసరం లేదు, నేరుగా రండి. నేను మీ కాడ కోరుకునేది ఒకటే, పార్టీ కోసం పనిచేయండి, ప్రజల్లో పార్టీ గౌరవాన్ని పెంచండి. ప్రజల్లో పార్టీని గౌరవాన్ని పెంచుతాం, పార్టీ కోసం పనిచేస్తాం అనుకునే సగటు కార్యకర్తని నాయకుడిగా తీర్చిదిద్దేదానికి రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం ఎప్పుడూ సిద్ధంగా ఉంటుంది, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. అదేవిధంగా ఈరోజు మనం సంవత్సరం అయింది దాదాపుగా, మరో 6-7 నెలల్లో సర్పంచ్ ఎన్నికలు రాబోతూ ఉన్నాయి. ఆ తర్వాత సంవత్సరం ఎంపీటీసీ ఎన్నికలు, మండల ప్రెసిడెంట్, జడ్పీటీసీ, కార్పొరేషన్ ఎన్నికలు రాబోతున్నాయి. ఒకటే లక్ష్యం, chandrababu naidu గారి పట్ల ప్రజల్లో అడుగడుగునా కూడా మనం పనిచేసి chandrababu గారి పట్ల గౌరవాన్ని పెంచటం, తెలుగుదేశం పార్టీ గౌరవాన్ని పెంచటం, మన గౌరవాన్ని పెంచుకోవటం. అయితే అంతిమ లక్ష్యం మాత్రం ఎన్నికల్లో 100కి 100% గెలవటం. మీరు అనొచ్చు 100కి 100% సాధ్యమవుతుందని. మీకు అందరికీ తెలుసు, గత ఎన్నికల్లో నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో నేను పనిచేసిన వ్యక్తులు 100కి 100% గెలిచారు. 26 కార్పొరేటర్లు, అదేవిధంగా 18 సర్పంచులు, 12 ఎంపీటీసీలు, జడ్పీటీసీ. అసాధ్యం కాదు. మనం అందరం అనుకుంటే ఏది అసాధ్యం కాదు. ముఖ్యంగా ఇక్కడికి వచ్చినటువంటి గ్రామ నాయకులకు అందరికీ చెప్తూ ఉన్నా, నగరంలో డివిజన్లలో ఎక్కడా కూడా 1-2 డివిజన్లు తప్ప మిగతా డివిజన్లలో ఇబ్బందులు లేవు. కానీ గ్రామాలకు వచ్చేటప్పటికి ఒక 3-4 గ్రామాల్లో మనకు పోటీ లేదు. కానీ అంతర్గతంగా మనవాళ్లు మనవాళ్లే కూడా కాస్త మనస్పర్ధలతో ఇబ్బంది పడే పరిస్థితి. మీకు అందరికీ నేను మనవి చేస్తున్నా, chandrababu naidu గారు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే మీరు బాగుంటారు, మీరు బాగుంటే నేను బాగుంటా, నేను బాగుంటే బాబు గారు బాగుంటారు, అంతిమంగా తెలుగుదేశం పార్టీ బాగుంటే మనందరం బాగుంటాం. కాబట్టి ఈ ఒక్కదాన్ని అడుగడుగునా దృష్టిలో ఉంచుకొని పూర్తి స్థాయిలో ఎన్నికల సిద్ధం కావాలని, ఎన్నికల రాజకీయాల్లో భాగంగా పోటీ చేసే అభ్యర్థులు కూడా నేను మనవి చేస్తూ ఉన్నా. నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నేను రాజకీయంగా గుర్తింపు కావాలా, నేను పనిచేస్తా, నాకు పార్టీలో పదవి ఇవ్వండి, లేదు నామినేటెడ్ పదవి ఇవ్వండి అంటే పూర్తి స్థాయిలో ప్రోత్సహించేదానికి నేను సిద్ధం. అదేవిధంగా ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేయాలంటే ఈ రోజు ఉండే పరిస్థితుల్లో మీకు తెలియదేం కాదు, దానికి కూడా సిద్ధపడండి. లేదు మేము ఎన్నికల రాజకీయాల్లో పోటీ చేస్తాం, మేము దేనికి సిద్ధం కాదు, మొత్తం ఎమ్మెల్యే చూసుకోవాలంటే ఈ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేస్తుంది తప్ప మీకోసం ఎన్నికల్లో పోటీ చేసినటువంటి అభ్యర్థుల గెలుపు కోసం కష్టం చేస్తుంది తప్ప ఇతరత్ర సహకారం ఏమీ ఉండదని కూడా నిజాయితీగా నిక్కచ్చిగా ముందుగానే దానికి సిద్ధంగా ఉండని ఎన్నికల్లో పోటీ చేయాలా అనుకునే అభ్యర్థులందరూ కూడా నేను సూచిస్తూ ఉన్నా. అదేవిధంగా నెల్లూరు నగర కార్పొరేషన్ పరిధిలో ఉండే నాయకులు కార్యకర్తలు మనవి చేసేది, ఎక్కడా కూడా ఎవరు అసాంఘిక శక్తుల్ని ప్రోత్సహించవద్దు. ముఖ్యంగా రౌడీల మీద, గూండాల మీద, గంజా వ్యాపారస్తుల మీద ఉక్కు పాదం మోపని పోలీస్ అధికారులకి ఎస్ఐ దగ్గర నుంచి ఎస్పీ దాకా నేనే కోరి ఉన్నా. ఆ దిశగా ముందుకు సాగుతూ ఉంది. మీరందరూ కూడా సహకరించాలా. ఒక్కటి గుర్తుంచుకోండి, ఏదైనా సరే మనం మంచి పని చేస్తే ప్రజలు హర్షిస్తారు, మనం మంచి పని చేయకుండా ఇష్టారీతిగా గౌరవిస్తూ ఉంటే హర్షించరు. రాజకీయాల్లో అధికారంలో ఉంటే, అధికారంలో లేకుంటే ఏ ఆట అయినా ఆడొచ్చు.
దీనికి 100 కోట్లు శాంక్షన్ చేయిస్తా అని చెప్పొచ్చు. లాస్ట్లో మేము అధికారంలోకి వస్తే. నీకు ఉద్యోగం కావాలన్నా ఇప్పిస్తా అని చెప్పొచ్చు, మేము అధికారంలోకి వస్తే. కాబట్టి అధికారంలో ఉన్నాం మనం. ఈరోజు మన అధికారం అంటే అద్దాల మేడ. ఎవరు రాయెత్తి కొట్టినా అద్దం మేడ పగిలిపోద్ది. కాబట్టి అద్దాల మేడలో ఉన్నాం మనం, అధికారంలో ఉన్న మనం అహంకారంతో ప్రవర్తించకుండా, అహంకారంతో నేను ప్రవర్తించినా, పార్టీ నాయకులుగా మీరు ప్రవర్తించినా, క్లస్టర్ ఇన్ఛార్జీలైనా, కో క్లస్టర్ ఇన్ఛార్జీలైనా, డివిజన్ అధ్యక్షులైనా, అనుబంధ సంఘాల అధ్యక్షులైనా, కార్పొరేటర్లైనా, ఎవరు అహంకారంతో ప్రవర్తించినా ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ, ప్రజలు దేన్నైనా సహిస్తారు కానీ అహంకారం, అధికార మదం పడితే వాళ్ళని ప్రజలు అధపాతాళం నెట్టేస్తారు. అందుకు ఉదాహరణే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి మొన్న జరిగిన ఎన్నికల్లో ఘోర ఓటమని మీ అందరూ కూడా మనం చేస్తున్నాం. కాబట్టి ఆలోచన సాగించండి. ప్రజలు అవకాశం ఇచ్చారు మనకి పాలించమని. అధికార పార్టీలో మనం ఉన్నాం. మీతో కలిసి పనిచేసేదానికి మీ శాసనసభ్యుడిగా నేను ఎప్పుడూ సిద్ధంగా ఉంటా. అయితే జనంకి జవాబుదారీగా ఉన్నాం, జనంకి అణిగిమణిగి ఉన్నాం. ఒక్కొక్కసారి ప్రజలు అడిగే కోరికలు వింటుంటే కాస్త తెలియకుండా బాధేస్తుంది మనకు కూడా. కానీ ఓపికగా సమాధానం చెప్పాల్సిందే, దాంట్లో ఎలాంటి అనుమానం లేదు. మన చేతిలో ఉండే పని చేయాల్సిందే, చేతిలో లేని పని ఏ కారణంతో వీలు కాదు చెప్పాల్సిందే. ఆ విధంగా నెల్లూరు రూరల్ ఎమ్మెల్యే కార్యాలయం కష్టం చేసే కార్యకర్తల్ని, ఇష్టంతో కష్టం చేసే కార్యకర్తల్ని, ప్రజల మధ్య ఉండే కార్యకర్తల్ని 100% ప్రోత్సహిస్తుంది. దాంట్లో అనుమానం లేదు. తెల్ల సొక్క తెల్ల ప్యాంట్ వేసుకుని ఆఫీస్కి వచ్చి నా ఎదురుగా కూర్చొని నాకు మాటలు మాత్రమే చెప్పి డివిజన్లోనో గ్రామాల్లోనో ప్రజలతో పని లేదంటే అలాంటి వాళ్ళకి ఎమ్మెల్యే కార్యాలయంలో చోటు లేదు. అంటే రాజకీయంగా వాళ్ళు మాటలు చెప్తే నాకు కూడా మాటలు బాగొచ్చు, అంత మించి మాటలు నేను కూడా వాళ్ళకి చెప్తా. ఓన్లీ మాటలకే మాటలు అంతే. కానీ మాటలకి కాదు చేతలకి గౌరవం ఉండాలంటే రూరల్ ఎమ్మెల్యే కార్యాలయంలో నిరంతరం జనాల్లో ఉండండి, ప్రజలకు అణిగిమణిగి ఉండండి. ఎప్పుడు ఎక్కడ ఏ సమస్య ఉన్నా ప్రజలకి చెప్పండి. ప్రజలు మన ఇళ్ళకి రావాలా, మనకు నమస్కారం పెట్టాలా, అధికార దర్పం ఇవ్వద్దు. ప్రజలు ఓటేస్తే మన ఎమ్మెల్యేలు అయ్యాం, ప్రజలు ఓటేస్తే అధికారంలోకి వచ్చాం. ప్రజలకి మీరే నమస్కారం పెట్టి మీరే దండం పెట్టాలని చెప్పని కూడా కోరుకుంటూ, నిరంతరం ప్రజల మధ్యలో ఉండాలని చెప్పని కూడా ఆశిస్తూ, ఏదైతే ఈరోజు సోదరులు తీర్మానాలు పెట్టారో వాటన్నిటి కోసం కూడా నా శక్తివంచనను కృషి చేస్తానని, వాటిలో కొన్ని ఒక దశకు వచ్చాయి. ఆమంచర్ల సెజ్ మీకు అందరికీ తెలుసు, భారత్ సింధూర్ పేరుతో ఇటీవల మనం శంకుస్థాపన చేసుకున్నాం. అదేవిధంగా గురుకుల పాఠశాల తాత్కాలిక మరమ్మతులు చేయించి ఆటోనగర్ షెడ్ల నుంచి అది పూర్తి చేసి పంపించాం. అదేవిధంగా పొట్టేపాళెం, మునుగోడు, కల్జం బ్రిడ్జీలకి ప్రయత్నాలు చేస్తూ ఉన్నాం, ఒక షేప్కి వస్తూ ఉన్నాయి. మిగతా తీర్మానాల విషయం కూడా శ్రద్ధ తీసుకుంటానని, బారాషాయి దర్గాకి ఇప్పటికే ముఖ్యమంత్రి chandrababu naidu గారు 5 కోట్ల రూపాయలు నిధులు ఇచ్చారు. మంత్రి పొంగూరు నారాయణ గారి సహాయ సహకారాలతో ఈ జిల్లాలో మనకి ఇద్దరు మంత్రులు ఉన్నారు, పొంగూరు నారాయణ గారు, ఆనవ రామనారాయణ రెడ్డి గారు. అదేవిధంగా ఏదైతే మనకి పార్లమెంట్ సభ్యులు ఉన్నారు వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, వారు కూడా ఒక మంచి చారిటీ సేవా కార్యక్రమాలు చేసే వ్యక్తి. అదేవిధంగా ఎమ్మెల్సీ తెలుగుదేశం పార్టీలో సీనియర్ నాయకుడు బీద రవిచంద్ర గారు ఉన్నారు. అదేవిధంగా జిల్లా పార్టీ అధ్యక్షుడు అబ్దుల్ అజీజ్ గారు. వీరందరూ సహాయ సహకారాలు తీసుకుందాం. అన్నిటికీ మించి నా మాటలు ముగించే ముందు ఒక్క మాట చెప్పి ముగిస్తాను. ఈరోజు తెలుగుదేశం పార్టీలో మొట్టమొదటి నుంచి కూడా కష్టం చేస్తూ తెలుగుదేశం పార్టీలో ఒక పదవి ఇస్తే సరైన వాడికి ఇచ్చారని జిల్లాలో ఉండే తెలుగుదేశం పార్టీ కార్యకర్తలందరూ గర్వంగా చెప్పుకునే పేరు మన చేజర్ల వెంకటేశ్వర. కానీ ఇంకా సంవత్సరం అయింది, అవకాశం రాలా చేజర్ల వెంకటేశ్వర రెడ్డికి, వస్తుంది ఖచ్చితంగా. కానీ జిల్లా ప్రధాన కార్యదర్శిగా అనేక సంవత్సరాలుగా జిల్లా తెలుగుదేశం పార్టీలో నాయకులందరినీ సమన్వయం చేసుకుంటూ జిల్లాలో ఎమ్మెల్యేలైనా, ఎంపీలైనా, మంత్రులైనా చేజర్ల వెంకటేశ్వర రెడ్డిని అత్యంత గౌరవంగా చూస్తారంటే పార్టీలో వారికి ఉన్నటువంటి సీనియారిటీ, అంకిత భావం, కష్టం కారణం అని చెప్పని తెలియచేసుకుంటూ మీ అందరి వద్ద సాదరంగా సవినయంగా సెలవు తీసుకుంటాం. 27, 28, 29 కడపలో మహానాడు. అదేవిధంగా ఈరోజు డేటు 19, 23వ తారీఖు, 23వ తారీఖు మన పార్టీ జిల్లా మహానాడు విపిఆర్ కళ్యాణ మండపంలో, దానికి తప్పక రావాలని. 27, 28, 29 రాష్ట్ర మహానాడు కడపలో, 29 భారీ బహిరంగ సభ ఉంటుంది. దానికి మీరందరూ కూడా హాజరు కావాలని కోరుతున్నాం.
ఈ కార్యక్రమాన్ని ఉద్దేశించి జిల్లా తెలుగుదేశం పార్టీ ప్రధాన కార్యదర్శి చేజర్ల వెంకటేశ్వర రెడ్డి గారిని మాట్లాడుతున్నారు.
అందరికీ నమస్కారం. ఆలస్యంగా వచ్చినందుకు ముందు అందరూ క్షమించాలి. నేను ఇప్పుడు ఉదయగిరి నియోజకవర్గ మహానాడు వింజమూరులో మహానాడులో పాల్గొని అక్కడ చూసుకొని అక్కడి నుంచి బయలుదేరి ఇక్కడికి వచ్చాను. ఈనాటి నెల్లూరు రూరల్ మహానాడు కార్యక్రమానికి అధ్యక్షత వహించినటువంటి గౌరవ శాసనసభ్యులు పెద్దలు కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారికి, అదేవిధంగా మా మిత్రులు కోటంరెడ్డి గిరిధర్ రెడ్డి గారికి, వేదిక పైన ఇతర పెద్దలకి, ఈనాటి ఈ కార్యక్రమంలో పాల్గొంటున్నటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, పాత్రికేయ మిత్రులందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు.
తెలుగుదేశం పార్టీ ఏర్పడినప్పటి నుంచి కూడా సంస్థాగతంగా ప్రతి 2 సంవత్సరాలకు ఒక తడవ సభ్యత్వ నమోదు కార్యక్రమాన్ని చేసుకోవటం, సంస్థాగత ఎన్నికలన్నీ కూడా పూర్తి చేసుకొని ప్రతి మే నెలలో మన నియోజకవర్గ మహానాడులు, జిల్లా మహానాడులు, స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి జయంతి సందర్భంగా రాష్ట్ర స్థాయి, జాతీయ స్థాయి మహానాడులు నిర్వహించుకోవటం మనందరికీ కూడా ఆనవాయితీగా ఉంది. దానిలో భాగంగానే ఇక్కడ ఈరోజు మనం నెల్లూరు రూరల్ నియోజకవర్గ మహానాడు కార్యక్రమాన్ని ఏర్పాటు చేసుకున్నాం. ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన ఈ 11 నెలల కాలంలో గత 5 సంవత్సరాల వైసీపీ పాలనలో జరిగినటువంటి అక్రమాలను, అదేవిధంగా గాడి తప్పిన వ్యవస్థల్ని సరిచేయడానికి ముఖ్యమంత్రి గారికి ఎక్కువ సమయం సరిపోతుంది. అయినప్పటికీ కూడా ఈ 11 నెలల కాలంలో ముఖ్యంగా మన గ్రామీణ ప్రాంతం ఉండే సోదరులందరికీ తెలుసు, గత 5 సంవత్సరాల్లో గ్రామ పంచాయతీలకు వచ్చినటువంటి కేంద్ర ప్రభుత్వం ఇచ్చిన నిధులను కూడా రాష్ట్ర ప్రభుత్వం వేరే అవసరాలకు వాడుకుంటే, ఈరోజు తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 11 నెలల కాలంలో గ్రామ పంచాయతీకి ఇవ్వాల్సిన నిధులన్నీ వారికి ఇస్తే ఈరోజు మీ కళ్ళ ముందు ప్రతి గ్రామంలో కూడా సిమెంట్ రోడ్లు నిర్మించుకునే పరిస్థితి మనందరం కూడా చూస్తున్నాం. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ ఒక్క సిమెంట్ రోడ్డు కూడా నిర్మించుకునే గ్రామాల ప్రాంతాల్లో కూడా ఈ రోజు మనం అనేక సిమెంట్ రోడ్లు నిర్మించుకోగలిగాం. అదేవిధంగా రూరల్ శాసనసభ్యులు వారు ముఖ్యమంత్రి గారి సహకారంతో, అదేవిధంగా ఇతర మంత్రులు అందరి సహకారం తీసుకొని ఈ రాష్ట్రంలోనే, ఈ దేశంలోనే ఎక్కడా లేని విధంగా ఒకే రోజు 339 కార్యక్రమాలకి శంకుస్థాపన చేయించి మొన్న 15వ తేదీన అందరి చేత ప్రారంభోత్సవ కార్యక్రమాన్ని చేయించి దేశ శరీరంలోనే ఒక చరిత్ర సృష్టించారు. ఈరోజు ముఖ్యమంత్రి దగ్గర నుంచి, మంత్రుల దగ్గర నుంచి పెద్దలందరూ కూడా శ్రీధర్ రెడ్డి గారి యొక్క స్ఫూర్తిగా తీసుకుని పనిచేయాలని చెప్పి అందరికీ చెప్పే విధంగా ఆ కార్యక్రమాన్ని నిర్వహించినట్టు శ్రీధర్ రెడ్డి గారికి జిల్లా పార్టీ తరఫున ప్రత్యేకంగా అభినందన తెలియజేస్తున్నా. ఆ కార్యక్రమంలో భాగస్వాములై మీరందరూ కూడా ఆయన ఆ కార్యక్రమం విజయవంతం కావడానికి సహకరించిన మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. భవిష్యత్తులో నెల్లూరు రూరల్ నియోజకవర్గం ఈ రాష్ట్రంలోనే కాకుండా దేశంలోనే ఒక ఆదర్శ నియోజకవర్గం తీర్చిదిద్దడానికి కోసం శ్రీధర్ రెడ్డి గారు అనేక ప్రణాళికలు రూపొందిస్తూ వాటిని అమలు చేస్తూ వస్తున్నారు. భవిష్యత్తులో ఖచ్చితంగా ఈ నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి దేశంలోనే ఒక ప్రత్యేక గుర్తింపు వస్తుంది ఖచ్చితంగా. అది అందరికీ మనందరం కూడా గర్వకారణమైనటువంటి విషయం. అదేవిధంగా మనందరం కూడా ఈరోజు తెలుగుదేశం పార్టీ యొక్క సిద్ధాంతాలు, ఆశయాల్ని ప్రజల్లోకి తీసుకెళ్లే భాగంగా ఈ మహానాడులు కానీ గ్రామ నుంచి సంస్థాగత ఎన్నికలు కానీ చేసుకుంటున్నాం. దాంట్లో భాగంగా ఈరోజు దాదాపుగా 4 నియోజకవర్గాలు మన పార్లమెంట్లోనే జరుగుతున్నాయి. అదేవిధంగా కొరవై రేపు జరుగుతున్నాయి. ఈ నెల 23వ తేదీ ఉదయం 10 గంటలకు కనుపర్తిపాడులోని విపిఆర్ కన్వెన్షన్ సెంటర్లో ఉదయం 10 గంటల నుంచి జిల్లా మహానాడు కార్యక్రమం కూడా జరుగుతుంది. అది కూడా నెల్లూరు రూరల్ నియోజకవర్గ పరిధిలో జరుగుతుంది కాబట్టి ఎక్కువ బాధ్యత మీరే తీసుకొని ఆ కార్యక్రమాన్ని విజయవంతం చేయాలని, అదేవిధంగా మే 27, 28 కడపలో రాష్ట్ర ప్రతినిధుల సభ మాత్రమే జరుగుతుంది.
27, 28 ప్రతినిధుల సభ జరుగుతుంది. దానికి ఆహ్వానితులు వచ్చేసి మన యూనిట్ ఇన్ఛార్జీలు, క్లస్టర్ ఇన్ఛార్జీల దగ్గర నుంచి ఆ పై స్థాయిలో పదవులు ఉండే వాళ్ళందరూ కూడా 2 రోజులు అటెండ్ కావాలి. మూడవ రోజు భారీ బహిరంగ సభ జరుగుతుంది 29వ తేదీన. ఆ రోజు 5 లక్షల మందితో బహిరంగ సభ జరపాలని పార్టీ నిర్ణయించింది. ప్రతి కాన్స్టిట్యున్సీ నుంచి కూడా 10,000 మంది మన నెల్లూరు జిల్లా నుంచి మనకు రావాలని చెప్పి పార్టీ ఆదేశించింది. కాబట్టి ఆ భారీ బహిరంగ సభ కార్యక్రమంలో కూడా మీరు అందరూ పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాం. జై హింద్.
ఈరోజు నెల్లూరు రూరల్ నియోజకవర్గంలో కోటంరెడ్డి శ్రీధర్ రెడ్డి గారు మరియు గిరిధర్ రెడ్డి గారి నాయకత్వంలో జరుగుతున్నటువంటి మినీ మహానాడుకి విచ్చేసినటువంటి ప్రతి ఒక్కరికి పేరు పేరున పేరు పేరున పేరు పేరున ధన్యవాదాలు తెలియపరుస్తా ఉన్నాం.